లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టు చేశారు అందుకే కలెక్టర్ అందరూ చెప్పి చికెన్ మేళాలు పెట్టమని చెప్పాం ఎవరైనా తినొచ్చు ఇప్పుడు నువ్వు పెడితే నేను తింటాను నో ప్రాబ్లం లేదు లేదు అంటే ఒకసారి ప్యానిక్ క్రియేట్ అయింది భయం ఉంటుంది ఎవరికైనా కానీ లేదు కొ తినమంటే నేను ఎవరో రెండు లక్షల కోళ్ళు పంచితే మొత్తం తినేశారట నిజంగా నిన్న వచ్చారు కదా నిన్న కమిటీ వాళ్ళు వచ్చారు మొన్న ఎప్పుడో చిత్తూరు జిల్లాలో మూడు లక్షల కోళ్ళు మూడు నిమిషాలు పంచి లేదు అది పోయింది అది అయితే ఆయన దగ్గరలో నిన్న కొంచెం ఉంది అందుకే మనం ఏంటంటే మళ్ళీ ధైర్యాన్ని ఇవ్వాలి మళ్ళీ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి కాబట్టి అందుకే ఆఫీసర్ స్కిల్ అందరికీ చికెన్ మేళాలు పెట్టమను వాళ్ళు ఎవరైతే ఈ పౌల్ట్రీ యూనియన్ ఉందో వాళ్ళు కూడా మేము ఎక్కడికక్కడ పెడతామండి మీరు పార్టిసిపేట్ చేయండి అన్నారు స్టార్ట్ చెప్తాం వాళ్ళు అన్ని రెడీ చేసి పెడతారు అఫీషియల్ గా పెట్టమని చెప్తాం ఇప్పుడు మేము కోడ్ ఉంది లేకపోతే మేమే వెళ్తాం కలెక్టర్ స్కిల్ పెట్టమని చెప్తాం అంతేగా కదా కదా ఇప్పుడు ఎక్కడా ప్రాబ్లం లేదు అసలు అసలు దేశంలో ప్రపంచంలో బర్డ్ ఫ్లూ అనేది ఎప్పుడు ఉంటుంది అది మనుషుల ప్రాణంతో సంబంధం లేదు అది ఇది ఒకసారి సోషల్ మీడియాలో ఇక్కడ నేను అదే చెప్తుంటే ఆశ్చర్యపోయాం అది ఎప్పుడూ జరుగుతుంటుంది దానివల్ల పౌల్ట్రీ నైట్ నష్టపోతాడు తప్ప ఎప్పుడు పబ్లిక్ ఇబ్బంది ఉండదు కానీ ఈసారి ప్యానిక్ వచ్చింది అందుకే వెంటనే కంట్రోల్ చేసాం ఇప్పుడు సిస్టమేటిక్గా ఆఫీసర్స్ అందరిని ఉపయోగించాం నేను కూడా మధ్యాహ్నం ఇప్పుడు మనకు ఒక పన్నెండు వందలు పౌల్ట్రీస్ ఉన్నాయి పద్దెనిమిది వందలు చిన్న ఉన్నాయి వాళ్ళందరితోనే ఆఫీసర్స్తోనే ఒకసారి కాన్ఫరెన్స్ తీసుకుని మళ్ళీ వాళ్ళందరికి కాన్ఫరెన్స్ ఇద్దామని చెప్పేసి కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంకమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌకధర్లకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వివేల వర్ణాల పట్టు చీరలు కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట కావలసిన డిజైనర్ పెట్టుబడి చీరలు లేడీస్ చుడిదార్స్ డ్రెస్ మెటీరియల్స్ గాగ్రాస్ జెంట్స్ అండ్ షర్టింగ్స్ మెన్స్ బ్రాండెడ్ రెడీమేడ్స్ కంప్లీట్ కిడ్స్ వేర్ కలెక్షన్స్ తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ చందన బ్రదర్స్ జోల్స్ అండ్ టెక్స్టైల్స్ సినిమా రోడ్ అమలాపురం ఫ్రెండ్స్ మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి